KR5 NEWS కి స్వాగతం.
గిరిజన విద్యార్థి సంఘంలో చేరిన బంజారా యువ నాయకులు ఎల్లవెల్లలా బంజారా జాతి శ్రేయస్సు కోసం, బంజారాల రిజర్వేషన్ కోసం, అలాగే బంజారాలకు మంత్రి పదవి కోసం, బంజారా విద్యార్థిని విద్యార్థుల కోసం, బంజారా సంస్కృతి సాంప్రదాయాల కోసం, అలాగే బంజారా జాతికి ఎక్కడ అన్యాయం జరిగినా తమదైన రీతిలో ఉద్యమాలు చేసి వారికి న్యాయం జరిగేలా పాటుపడుతున్న గిరిజన విద్యార్థి సంఘం పనులకు మరియు కార్యక్రమాలకు ఆకర్షితులైన నిజామాబాద్ జిల్లాలోని వర్ని మండలానికి చెందిన విద్యార్థులు మరియు బంజారా యువ నాయకులు పార్టీలకు అతీతంగా బంజారా జాతి శ్రేయస్సు కోసం, జాతి ఎదుగుదల కోసం మేము కూడా పాటుపడతామని ఈరోజు గిరిజన విద్యార్థి సంఘంలో చేరడం జరిగింది. వారిని జిల్లా అధ్యక్షులు జాదవ్ ప్రవీణ్ నాయక్ జీవీఎస్లోకి ఆహ్వానిస్తూ వర్ని మండల నూతన కమిటీని ఏర్పాటు చేసి నియామక పత్రాలు అందజేయడం జరిగింది. వర్ని మండలం గిరిజన విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా గుగులోతు రాజేష్ నాయక్, అలాగే ప్రధాన కార్యదర్శిగా పాల్యా కళ్యాణ్ నాయక్, ఉపాధ్యక్షులుగా నితిన్ నాయక్ మరియు కోశాధికారిగా శ్రీకాంత్ నాయక్లను నియమించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గిరిజన విద్యార్థి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కొర్రా బంతి నాయక్, ఉపాధ్యక్షులు నరేష్ నాయక్, కోశాధికారి పవన్ నాయక్ మరియు బంజారా సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు ఆకర్షితులై ఈరోజు గిరిజన విద్యార్థి సంఘంలో చేరడం జరిగింది. వారిని గిరిజన విద్యార్థి సంఘంలో ఆహ్వానిస్తూ బంజారా జాతి శ్రేయస్సు కోసం పాటుపడడానికి మాతో కలిసి చేయి కలిపినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాము. అలాగే బంజారా యువ నాయకులందరూ రాజకీయ పార్టీలకు అతీతంగా మన జాతి శ్రేయస్సు కోసం పాటుపడాలని నేను కోరుతున్నాను. జై సేవాలాల్, జై భవానీ, జై భవానీ, జై భవానీ. బంజారాల ఐక్యత, బంజారాల ఐక్యత, బంజారాల ఐక్యత. జై సేవాలాల్,
జై సేవాలాల్.